Hi friends, welcome to Sudha Sree Kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి prawns biryani. సింపుల్ వేలో ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఆలస్యం చేయకుండా prawns biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా prawns biryani కోసమని ఒక బౌల్ తీసుకొని పావు కేజీ దాకా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలని ఇలా తుంపుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా powder, 1 teaspoon garam masala powder, 1 teaspoon కారం, 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ చెక్క నిమ్మకాయని ఇలా పిండుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రొయ్యల బిర్యానీలోకి ఇలా నిమ్మకాయ వేసుకోవడం వల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 1 అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 1 గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ 1 గ్లాస్ బాస్మతి రైస్ అంటే 250 గ్రామ్స్ వాటికి తీసుకున్నాను. ఇలా బాగా 1కి 2 సార్లు శుభ్రం చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్స్ ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ కోసమని ఫ్రై చేస్తున్నామండి. దానికోసమని ఉల్లిపాయలు పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అదే కుక్కర్లోకి కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. అవేంటో చూద్దాం ఒకసారి. 4 లవంగా, 2 స్టార్ పువ్వు, 2 చెక్క, 2 జాపత్రి, 3 ఇలాచి, అలాగే కొంచెం షాజీరా, నెక్స్ట్ 2 బిర్యానీ ఆకుల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మాడిపోతాయి.
మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ మనం ప్రాన్స్లో వాటర్ ఏమి వేయక్కర్లేదండి, అందులోనే వాటర్ ఊరుతాయి అన్నమాట. ఆ వాటర్ తోటే ప్రాన్స్ అనేవి ఏంటంటే ఉడికిపోతాయి. 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైసీగా తినలేమనుకుంటే కారం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ప్రాన్స్ని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత మనకి ఆల్మోస్ట్ ప్రాన్స్ అనేవి కుక్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలుపుకొని నేను ఇందులో కొంచెం గ్రేవీని తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. అదేంటంటే వైట్ రైస్లోకి తిన్నా కానీ బాగుంటుంది. ఇలా తీయడం వల్ల బిర్యానీకి ఎఫెక్ట్ ఏమి ఉండదండి. నేను జస్ట్ కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను అంతే. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేదనుకుంటే అలా వదిలేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న కొంచెం పుదీనా ఆకు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇందులోకి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ వేసిన తర్వాత ఎలా పడితే అలా కలపకూడదండి, ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. లేదంటే బాస్మతి రైస్ ఏంటంటే విరిగిపోతాయి అన్నమాట. ఇలా ఒక సైడ్ నుంచి కలుపుకొని అందులోకి 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనము బిర్యానీ అనేది కుక్కర్లో చేస్తున్నాము. కుక్కర్లో అయితే 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. అదే నార్మల్ బౌల్లో చేసే పని అయితే 1.5 గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. ఇన్కేస్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మనం ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బిర్యానీలోకి ఏంటంటే ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒకసారి అలా అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేదాకా మంటను మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. విజిల్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి, మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ చూడ్డానికి చాలా బాగుంది కదా. ఈ బిర్యానీ ఏంటంటే నేను ఫ్యామిలీలో ఒక 3 మెంబర్స్కి సరిపోయేలాగా ప్రిపేర్ చేశానండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ నాన్ వెజ్ రొయ్యల బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రొయ్యల బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రేపు సండేనే కదా, ట్రై చేయండి.